మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో మరింత మందికి షేర్ అయ్యిద్ది. సో ఖచ్చితంగా అందరూ కూడా లైక్ చేయండి. ఈ వీడియోకి మేము పెట్టుకున్న టార్గెట్ ఒక 1000 లైక్స్ అండి. వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు అసలు నిజాలు అనేవి తెలుస్తాయి. సగం సగం చూడొద్దు. పూర్తిగా చూసిన తర్వాతే కామెంట్ అయితే పెట్టండి. మధ్య మధ్యలో తెలిసి తెలియకుండా కామెంట్లు పెట్టద్దు. పూర్తిగా చూసిన తర్వాతే కామెంట్ పెట్టండి. మన Pawan Kalyan గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు 3 ప్రపంచ రికార్డ్స్ క్రియేట్ చేశారండి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటి ప్రపంచ రికార్డు ఆయన స్థాపించిన జనసేన పార్టీ 2024 ఎలక్షన్స్లో 21 చోట్ల పోటీ చేస్తే 21 చోట్ల మొత్తం గెలుచుకున్నారు సీట్స్. ఇది ఒక విధంగా ఆల్ టైమ్ ప్రపంచ రికార్డు అండి. పోటీ చేసిన 21 చోట్ల అన్ని ప్లేసెస్లో గెలిచారంటే ఇది ఆల్ టైమ్ వరల్డ్ రికార్డ్. ఇప్పటి వరకు ఇలాంటి వరల్డ్ రికార్డు క్రియేట్ అవ్వలేదన్నమాట. అది Pawan Kalyan గారి గ్రేట్నెస్. ఇంకోటి, Pawan Kalyan గారు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్ చేశారు. గంటలో 1 మిలియన్ ఫాలోవర్స్. ఇది ప్రపంచ record. Social media account open చేసి ఒక్క పోస్ట్ కూడా పెట్టకుండానే గంటలో 1 మిలియన్ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ వచ్చారంటే ప్రపంచంలో ఒకే ఒక్క వ్యక్తి Pawan Kalyan గారండి. ఇది ఆల్ టైమ్ రికార్డ్ ఇది కూడాను. ఇక మూడోది, జపనీస్ కెంజూస్ మార్షల్ ఆర్ట్స్లో అంతర్జాతీయ గుర్తింపు పొందారు.